ఏంటి ఇక్కడికి వచ్చాడు ఎప్పుడు వెళ్ళింది ప్రొసీడ్ ప్లీజ్ యువర్ ఆనర్ ముద్దాయి జలీల్ ఖాన్ హత్య చేశాడంటూ నేను తెచ్చిన సాక్ష్యాలన్నీ రాంగ్ ప్రూవ్ చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చారు డిఫెన్స్ లాయర్ లక్కీ గారు కానీ కుక్కతో ఒక వంకరన్నట్టు వారం రోజులు తిరక్క ముందే మిస్టర్ వివేక్ మీద మడ్డటం చేసి వీళ్ళందరూ దొరికిపోయారు అబ్జెక్షన్ యువర్ ఆనర్ ఇంటి ముందు రెండు మూడు రౌండ్లు వేసి సార్ ఎప్పుడొస్తారని అడిగిన పాపానికి తో ఆడుకుంటూ బబ్లోకి ఎంటర్ అయిన ఆకదాయ తనానికి రెండు కార్ లో బాబా పైజానికి వెళ్తున్నప్పుడు ఆ కార్ లో దొరికిన వెపన్స్ కి వీళ్ళకి సంబంధం పెట్టి నా క్లైంట్స్ హత్య చేయడానికి వచ్చారంటాం ఎంత దారుణం ఎంత అన్యాయం చెప్పండి ఈ ఆరోపణలకు మీకు ఏం సంబంధం లేదా బిల్కుల్ మడర్ సినిమాలు మేము పూర్తిగా మారిపోయిన సాయిరామ్ రామ్ ఇప్పుడు మా భజనలు హారతులు ప్రసాదాలతో జిందగీ గడిపేస్తున్నాం ఎక్సలెంట్ మీకు ఇంకా క్లారిటీ కావాలంటే వీళ్ళు మంచి బాబా పాట కూడా పాడి వినిపిస్తారు ఈ భక్త బృందం పాడలేని సార్ గొంతు ఖరాబ్ ఉంది ఒక్కసారి పాడండి వినాలి పాడరా సార్ అడుగుతున్నారు పాడు బాబా బాబా మదిలో నా సాయి బాబా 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 మదిలో సాయి బాబా బాబా రాజా రాజా మదిలో నా రాజా రే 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 ఈ పాట కాదు రాజా ప్రాపర్ బాబా సాంగ్ కాల్ రాజా పాడు సార్ సార్ నేను మరదా సార్ నాకు వచ్చాం సార్ వీడి బాగా పాడతారు సార్ నా చెలి బాబావే నాలో ఉన్న వేరు ఇవరెవరెవరే పాటచోరులో బాప తగిలించినంత మాత్రం రోజా పాట బాబా పాట పాడైపోతారా వీధి రౌడీల్ని బాబా భక్తుల్ని చేసి అందరినీ బక్రాలం చేస్తున్నాడు ఇలాంటివండి లాయర్ చేసిన తండ్రోడో కానీ ముందు ఆడని కొట్టాలి నేను వస్తానమ్మా మిస్టర్ లక్కీ ఐ కెన్ నాట్ బిలీవ్ దిస్ పీపుల్ అయితే ఏసేన్ సార్ శిక్ష బెటర్ ఈ దుర్మార్గం కాపాడటం నేను మాత్రం ఎంత ట్రై చేస్తాను రియల్ సైడ్ నుంచి కొంచెం కూడా ఎఫెక్ట్ లేకపోతే ఎట్లా గేటప్పులు మార్చు మాట తీరు మారదు పాట సరిగ్గా పాడరు ఏంటి సార్ నాకు ఈ నరకం ఏసి పడేయండి సార్ శిక్ష చేసి చాలు ఒక్కలిరుగుతాయి జాగ్రత్త మాస్క్ తీసి బెదిరించరా చూడండి సార్ జడ్జి గారు ఉన్నారన్న భయం లేదు శిక్ష పడుతున్నారన్న టెన్షన్ లేదు మీ ముందు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు ముందు ఇప్పుడు ఎవరోనార్ వీడు ఎలాగో ఓపెన్ అయిపోయాడు కాబట్టి నేను జరిగిన నిజం చెప్పేస్తాను మీకు ఈ ఐబ్కాన్ గాడు వీటి సైడ్ వాదించి బయటికి తీసుకురాపోతే నన్ను మా నాన్ను చంపేస్తానని పట్ట పగుల కత్తులతో ఈ పాషా ఫ్యాక్షన్ పంపించి నన్ను భయపెట్టాడు కావాలంటే ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేసిన డేట్ అండ్ విజువల్స్ చూడండి ఇంకా చాలా మాట చేశారు దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మీరు పెద్ద మనసు చేసుకొని వీళ్ళ పేదరికం పోయేలా జీవితాంతం జైల్లో నాలుగు రాళ్ల కోట్టి రూపాయలు సంపాదించుకునేలా రెండు పూట్ల మంచి భోజనం తినేలా చేయండి మై సన్ లక్కీ సన్ ఆఫ్ సూర్యనారాయణ దేవుడా ఇదంతా చేస్తుంది నీ కోసమే అని గమనించు ప్రాణాలకు తెగించి పోరాడానని గుర్తించి నిన్న నువ్వు ఇస్తాను కదా అది ప్లేట్లే ఇది వేసేవి ఆ వర్వించి నిరూపించుకో నీ మొక్కల్లో నవ్వు నేను చూడాలి నా కళ్ళల్లో మెరుపు నువ్వు చూడాలి అర్థమైందా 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 అర్థమైంది అర్థమైపోయింది రే కార్ని ఒక్కని సాగు మీరు ఇక్కడ కోర్ట్ స్టెప్స్ పైన నమ్మలేకపోతున్నా చూస్తాను అనుకోలేదు ఇన్నాళ్ళకి దేవుడు నా కోరిక తీర్చాడు కాదు ఈ దేవత తీర్చింది అవునరా నేను వచ్చింది లక్ష్మి కోసం ఈరోజు తన అంజితో కలిసి ఎమ్మార్ ఆఫీస్కి వెళితే ఆ మైత్రి కన్స్ట్రక్షన్స్ వాడి పని భయపడుతోంది

న్యాయానికి నేను చేసిన సేవ గుర్తింపుగా వివేక్ గారు విలా కీస్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు ఇటు తిరిగి తీసుకుంటే ఆయన న్యాయదేవత ఇద్దరు హ్యాపీగా సూర్యనారాయణ ధర్మాసనానికి దూరమై ఓ కిరాణా షాప్ పెట్టుకుని సాధారణ జీవితం గడుపుతున్న న్యాయమూర్తిని వల్ల కాక ఎవరి వల్ల ఈడు గురించి ఎంతో మంది అమాయకుల్ని చంపి వాళ్ళ సమాధుల మీద ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు ఆ రోజు అమూల్య చావుకి కారణమైన వీడికి సరైన శిక్ష వేసుంటే ఈరోజు ఇలాంటి వాళ్ళ ఏడుపులకే కారణమయ్యేవాడు కాదు నువ్వు వీడి తరపున కాదురా నా తరపున వాదించు నేనే నీ క్లైంట్ అనుకుని తప్పకుండా తీసుకోండి ఆ కేసు క్లోజ్ అయిపోద్ది తర్వాత మీ ఎత్తుకుంటాను చెప్తున్నా నువ్వేం చిన్న ఇష్యూని పెద్ద చేయకు నీకు ఆయన చూడగానే పాత మెమరీస్ బ్యాడ్ మెమరీస్ గుర్తొచ్చినట్టున్నాయి నిజంగా ఆయన క్రైమ్ చేస్తుంటే బయట ఎలా తిరుగుతారు ఇలా నా కేసు ఎందుకు తీసుకొచ్చేస్తారు చెప్పు రే అదే చెప్తున్నా కదరా వీడు డబ్బుతో న్యాయాన్ని కొంటున్నాడు లాని వీడికిష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడు సరే అవన్నీ తరవాత చూసుకున్నా కానీ ముందా కీస్ నువ్వు లక్ష్మి తరపున నిలబడుతున్నావా లేదా సరే సరేనా నిలబడతా ఎంత డబ్బులు ఇస్తుంది అడిగి ఒక అమౌంట్ ఫిక్స్ చేయి సూపర్ ఏమి ఇవ్వగలదు మహా అయితే నాలో ఫుల్ డబ్బులు దీంతో ఎవరైనా క్రిమినల్ కేసు గెలవగలరా చెప్పు ఇక్కడ ఎవడో ఫ్రీగా ఆరేసుకొని కూర్చున్నట్టు ఆ కీసులు ఇవ్వండి సార్ ఇప్పుడు చెప్తున్నా గుర్తు ఇద్దరు ఎవడి వల్లైతే నేను బ్లాక్ కోట్ వదిలేయాల్సి వచ్చిందో ఏ న్యాయమైతే చెయ్యలేక నా వల్ల కాదని దాన్ని దూరం చేసుకున్నాను దాన్ని మళ్ళీ వేస్తాను ఏ పుస్తకాల్ని వద్దనుకొని ఈ పవిత్రమైన ప్లేస్కి దూరం అయ్యానో దాన్ని మళ్ళీ పట్టుకొస్తాను మా అమ్మ న్యాయదేవతని కాపాడుకోవడానికి కన్న కొడుకునైన నిన్ను తొక్కి తీయడానికి నేను రెడీనా అసలు కదా ఇప్పుడు మొదలైంది స్టార్ట్స్ యుద్ధం పిక్చర్ మన ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా పోస్ట్ వాళ్ళు మాట్లాడుకునే మాటలు మాట్లాడుకుంటారు కానీ నువ్వు ముందే సెకండ్ హాఫ్ లాన్ సపోర్ట్ చేయి కమర్షియల్ ఫార్మేట్ గెలుస్తుందో నాన్ కమర్షియల్ ఫార్మేట్ గెలుస్తుందో క్లైమాక్స్ లో చూద్దాం చూద్దాం

ఏంటి సార్ ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు టెన్షనా ఎందుకు నువ్వు అడగబోయే క్వశ్చన్స్గా ఏం క్వశ్చన్స్ చెప్పండి ఏ క్వశ్చన్స్ నిజంగా అమూల్య చనిపోయింది మా నాన్న వల్లేనా మా నాన్న రిజైన్ చేయడానికి కారణం మీరేనా ఆయనకి మీ మీద ఉన్న కోపం కరెక్టేనా అనే కదా మీకు అన్నీ తెలుసు సార్ మనసు చదివేసే మహాముదురులు బయటికి ఎలా కనబడతాను కానీ నిజానికి ముదురు మీ నాన్నయ్యా మా నాన్న ఆ రోజు కోర్ట్ అయిపోయాక అసలు అమూల్య నా మీద కేసిందా అని కనుక్కోవడానికి తన ఇంటికి వెళితే అక్కడ మీ నాన్న కనిపించాడు షాక్ అయిపోయా ఒక ముద్ద ఇంటి దగ్గర జడ్జికి ఏం పనా అని వెళ్ళి చూసేసరికి అసలు నిజం బయటపడింది మీరుచ్చిన డబ్బు కాసపడి లాంటి వివేక్ గారి మీద తప్పుడు కేసేశాను ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఇంకో కేసు అంటే నా వల్ల కాదు సార్ ఇదిగో మీరు ఇచ్చిన డబ్బు ఇవి తీసుకొని మమ్మల్ని కొట్లేండి సార్ ప్లీజ్ పిచ్చిదానా కుట్టు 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 ఈసారి కొట్టేసే కేసులో కాదే కొట్టని కేసులో ఇది ఇచ్చాలండి అమ్మడి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఇప్పుడు వాడొచ్చి నిన్ను రేప్ చేయడానికి ట్రై చేశాడని స్ట్రాంగ్గా కేసు పెట్టాలి లేకపోతే నీచున్నీ మెడకేసిందర్థం అలా మీ నాన్న చూపించిన విలనిజం తట్టుకోలేక అప్పటికప్పుడే మీ నాన్న ఇచ్చిన హింట్ని యాజ్ ఇట్ ఈజ్ గా ఫాలో అయిపోయి ఫట్ ఉరేసుకొని చనిపోయింది ఇలా మాటతో లేచి రెండు జేబులో చేతిలో పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను ఎక్కడికెళ్తున్నా కూడా తెలియదు నక్కి ఎక్కడమ్ వినేవాడి వెర్రి వెంకటప్ప అయితే పంది రామాయణం చేసిద్దంట మిమ్మల్ని పంది అంటే బాగుండదుగా అందుకే వెళ్ళిపోతున్నా పంది రావు గోపాల్ రావు లెవెల్లో యాక్టింగ్ చేసినా అక్కడ అమ్మ పలకలా ఏంటి అమూల్య ఉరేసుకొని చనిపోవడానికి కారణం ఆ బాబా ఆయన ఒక చేతిలో సిగరెట్ ఇంకో చేతిలో పాటర్ బాటిల్ పట్టుకొని హీరో కం విలన్ సత్యరాజ్ లాగా తగ్గ రెచ్చిపోయాడా ఎవరి చెప్తున్నా సార్ ఈ కహానీలు అబాయ్ ఇది కహానీ అయితే ఇన్స్పైర్ బై ట్రూ స్టోరీ ఏంటో చెప్తా అమూల్యకి మా నాన్న డబ్బులు ఆఫర్ చేశాడు అన్నారు కదా కాదు ఆయన ఇల్లు వచ్చాక డబ్బులు పట్టుకొని నేను కొంపలం దూరాడు ప్రశాంతంగా పైసలు లెక్కెట్టుకొని పంచాయతీ తెంచేసుకోకుండా ఏంటి టెంపరు ఇలా అరిచి ఏం సాధించావు కోర్టులో ఈ పాడు లోకంలో బతకాలంటే కావలసింది గొంతు కాదు అందం డబ్బు పేరు పలుకుపడి అట్లీస్ట్ క్యాస్ట్ వీటిలో నాలుగు నీకు ఎలాగూ లేవు ఉన్న ఒక్క నచ్చిన నాదంటోడికి ఇచ్చి పైకి రా కాదు చావనైనా చస్తా గాని ఆ నైవేద్యం నాకు పెట్టకుండా నా కళ్ళ ముందే తిరుగుతుంటే నిన్న రియల్ విలన్ అయిన మీరు ఇచ్చిన వార్నింగ్ కి ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియక పూరేసుకుని చచ్చిపోయింది అవునా కరెక్ట్ ఆ మాత్రం గెస్ట్ చేయలేకపోతే ఈ డ్రెస్ ఎలా వేసుకుంటాను ఈయంతో కూర్చొని కాఫీ తాగుతాను సార్ మీరు ఎదవ్వా అంటే ఎదవా అని ఒప్పుకోండి అప్పుడు నా లాంటి అతవలకు నచ్చుతారు అంతేగాని మా నాన్న విలన్ చేసి మీరు హీరో అవడం వల్ల ఏం ఉపయోగం చెప్పండి ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ ప్రపంచంలో రెండు జాతులు ఉంటాయి ఒకటి మంచోళ్ళు రెండు ముంచేవాళ్ళు ఈ మంచోళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేస్తూ నలుగురితో మంచి అనిపించుకుంటూ భూమి కాయలు చేసి బుక్కులోకి ఎక్కి బ్రతకాలనుకుంటారు అదే ముంచేవాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు నలభై మందిని ముంచైనా బ్రతికినంత కాలం వాళ్ళకి నచ్చినట్టు లావిష్గా బ్రతికి భూమి కాయలు చేసి వెళ్ళిపోతారు నాకు కావాల్సింది అలాంటి లైఫే నేను వచ్చింది దానికోసమే అందుకే పాషాగాన్ని మెప్పించి ఖాన్ కానకేసి పట్టుకుని వాడిని తొక్కి మీకు నచ్చేలా మీ అంతటి మీరే పిలిచేలా చేసుకుంటు ఎందుకంటే మా లాంటి వాళ్ళకి మీరు ఈజీగా దొరకరు కాబట్టి మమ్మల్ని మీరు పెట్టుకోరు కాబట్టి నేను ఇన్ని స్కెచ్లు వేసుకుని మీ దగ్గరికి వచ్చింది లైఫ్ సెటిల్ చేసుకోవటానికి కానీ ఓల్డ్ రివెంజ్ ఫార్మాట్ స్టోరీ లాగా మా నాన్న పగల క్యారీ చేసి ప్రెజెంట్ నా కెరీర్ని పాటు చేసుకోవటానికి కాదు సో నేను చెప్పింది మీరు కరెక్ట్ అనుకుంటే కలిసి చేద్దాం లేదు అంటారా హ్యాపీగా షేక్ అండ్ ఇచ్చుకొని శానిటైజర్ రాసుకొని వెళ్ళిపోదాం వెల్కమ్ సార్ డైమండ్ రింగ్ ఇది మీ ఫింగర్ కంటే నా ఫింగర్కే మ్యాచ్ అయినట్టుంది థ్యాంక్ యూ ఫార్ ద రిటర్న్ గిఫ్ట్ పక్కా కమర్షియల్ ఏమండి శరణం